అమ్మవారి చూడు సుభద్రదేవికి ఎప్పుడు భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చిండు కాబట్టి గడియలు నిండుతుంటే గర్భం ఏర్పడుతున్నది. ఓ రామ రామ. అండములో నా పిండమాయే నా పిండ రూపమాయే. అండములో నా పిండమాయే నా పిండ రూపమాయే. ఒకటే ఒక వింతలాయే, రెండేసి గడియల్లా రేగు అందుకోరే, మూడేసి గడియల్లా ముద్దవప్పు గోరే తల్లి, నాలుగేసి గడియల్లా నాలుగేసి గడియల్లా వసంతులేరవసే, ఐదేసి గడియల్లా ఆయుషుళ్ళు పోతే రమా, ఆరేసి గడియల్లా
అబ్బో వీళ్ళు బొచ్చ బోర్యో మందారాలు తెంపో ఎడగొడతారు గాడిదలాల.
జై
ఎవరన్నా కక్కితే గట్టిగా చెవులు మూస్తారు కానీ నువ్వు ఎక్కడ పడతానవే బిత్తిరిదాను.
నేను పట్టుకున్నాడు ఒక్కటైంది, కరెంటు ఓడు ఒక్కటైందిరా గాడిది.
దివని
ఏంటిది?
నేను పట్టుకున్నాడు ఒక్కటైంది, కరెంటు ఓడు ఒక్కటైందిరా.
నువ్వు చెవులు కాదు పట్టింది, అవ్వది పెద్ద బాంబుల పెట్ట పట్టినావు.
ఏం చేస్తుందిరా?
ఒక్క దెబ్బ వేసింది అనుకో, ఓపెన్ కాస్ట్ లో బత్తి వెళ్ళినట్టు, అడిగి పందికి తూట పెట్టినట్టు నీ పంత వక్కలు వక్కలు బిచ్చలు బిచ్చలు చెక్కలు చెక్కలు అయిపోద్ది.
జై
తుపాయి గుండు పెట్టేట్టు పోతా.
అంతకంటే డబలు
అమ్మా ఏమనిపిస్తాను దొరసాని?
దాసి ఓసి
ఓ ఓసి ఓసి లేదు.
ఓసి కాదు, రాష్ట్రానికి పెట్టిండు అన్న కార్లో పెట్టిండు, ఏం బాధపడక.
ఆరేసా
అరే
తాగి తాగా బుడ్డగా పరుగు గడుపుతారా?
అది కాదే ఓసి పోదా ఆతలకు అయిపోయింది.
అగ చూడు ఎట్టుపుతారు. పోదు.
అది కాదు, నేను నీళ్ళు పోసుకున్నాను అంటున్నా.
ఏంటి అంటే మేము గంత గలీజులు అని చెప్పి
అగో బిడ్డో, నువ్వే సొంటి పిల్లవు. ఇక్కడ ఈ గంగారం వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఆ గంగారమే
అవో కాబట్టి
ఇది కాళేశ్వరప్పుడు గంగారం, ఇది ఈ గంగారం.
ఈ గంగారమా అవా అట్టున్న మనిషివి.
ఈ గంగారం వాళ్ళకి ఏం తెలుస్తుంది?
గా పుల్లడి మామిడికాయల మీద బుద్ధి పుట్టాలి, గా పుల్లడి చింతకాయల మీద బుద్ధి పుట్టాలి, రోజుకొక రాగడి పిల్ల నోట్ట వారేసుకోవాలి, అందరికి ఐకిలు వేరాక గా ముక్కుల పక్కులు తప్పని
గవి తింటారే గవి తింటారే.
గంజింటారే. నువ్వు తిన్నదానివా కన్నదానివా? ఏం
కానీ నన్నే తిన్నదానివా కన్నదానివా? నువ్వు కన్నదానివా తిన్నదానివా?
నేనా ముక్కుల పక్కులు తినే పది మంది పోరగాళ్ళ కన్నా ఇంత కురసపాటి ఉన్నా.
ఓ బిడ్డో, సిద్ధ పిక్కోలు ఇంకా గట్టిగానే ఉన్నావు.
ఆ కొట్టుకుంటేనే ముసలోళ్ళు గారు, పొడుగుంటే చెల్ల ముసలోళ్ళు అవుతారు.
అయితే నువ్వు తింటే పిల్లగాళ్ళు ఉడతాలు ఏడున్నరే.
అల్లకెళ్ళి ఏడుగురు తెచ్చిర్రు, ముగ్గురే మిగులుతారు.
ఏరి వాళ్ళు
బిడ్డ పొలాలు దోపటి వచ్చినట్టేనా?
ఆ దోమ పొట్ట వచ్చినట్టేగో అల్లకెళ్ళి ముగ్గురే మిగులుతారు.
ఏడున్నరా ముగ్గురు?
ఇగో బల్లల మీద ఉన్నారు.
మేమే సూరత్కాలం.
సూరత్ కాలం.
వీడు మొత్తం పక్కులు తింటూనే పుట్టిండు. నాయ పక్కుల భూపతి
మమ్మక్క బాయ్.
పారిపోతే ఎక్కడికి వస్తానో
నిలబడారని.
అయితే ఓ బోరి, అయితే ముప్పై ఏడుగురు పది మంది కంటే ఏడుగురు చచ్చిన ముగ్గురు ఉన్నారు.
ఓ
ఆ ముగ్గురు కూడా నీ తీరు లేరే సీడు కనబడతాను.
ఇది ఇది వేరే కొత్త సీడు.
ఓ మాది అక్కడి హుస్నాబాద్ హుస్నా హుస్నాబాద్ దగ్గర ములకనూరు
నాయన నా
ఇది ఎవరి పోలిక?
సీడు
నాయన పోలిక రాలే, అవ్వ పోలిక రాలే, మే
మినమా పోలిక.
ఆ నాయన పోలిక రాలే, ఈ అవ్వ పోలిక రాలే.
నాయన పోలిక రాలే, అవ్వ పోలిక రాలే మొత్తమే.
ఇదేం సీడే?
ఇది ముల్కనూరు సీడు,
అక్కడ కొత్త ములుగరు రా,
కొత్త సీడు,
వేరే వేరే.
ఇది వేరే సీడు, మేనమామ పోలిక పడ్డది.
వేరే వేరే సీడు. ఆగో ఆడు పక్కులు తింటే పుట్టిండు పక్కల భూపతి.
వీళ్ళకి ఏం పేరు పెట్టావే?
ఇగో వీరి పేరేమో తిండిపోతు, తిరుగుపోతు, తాగుబోతు, మోరుతో దున్నపోతు,
నీ పేరు, నీ మొగలి పేరు, నీ మీ ఇంటి పేరు?
జేరుపోతుడు.
అయ్యో, మీ ఇంట్లో అన్ని పోతులే ఉన్నాయి.
నీకు పోతులు కావాలంటే చెప్పాగో, ఈ కుర్చీ మీద ఉన్న పోతులు మన పోతులే, లేకపోతే నా పోతులు తీసుకుంటావు ఇష్టం పోతు మరి.
దావరేదో కట్టేసే పోతులా అంతేనా?
అవ్వాలి తీరవుతుంది.
అమ్మవారు చూడు వారు గడియల్లరా తల్లికి పుల్లడి పూల మీద బుద్ధి ఉడుతున్నదా? ఏడు గడియలు ఏరక మళ్ళీ వారు ఎనిమిది గడియల ఎందు ఎరగలేక తొమ్మిది గడియల్ల తొమ్మలు వస్తలేదు ఆ తల్లి సుభద్రదేవికైనా. బాలరాయువరాణి దేవి మాయమ్మ. తొమ్మిది గడియల్ల చూడుకుంటూ రెండు డబ్బులు వచ్చి దెబ్బలో తేలిపోతున్నాయో అమ్మా. దాసి బిడ్డల నొప్పుల తల్లి చుట్టూరు వదలగట్టు అన్నది అమ్మా.
దా
దాసి బిడ్డల రాజులు చుట్టూరు వదలగట్టు అన్నది.
అయ్యో
వదల చాటుకు కూస్తున్నది ఆ బాల యువరాణి దేవి.
చెల్లె పట్టుకోయా ఇవ్వదా
కొండలో నొప్పుల తన్న దెబ్బలో తేలిపోవంగమ్మ దాసి బిడ్డలాల ధర్మకాంతలారా
మేనమ్మ దా
అమ్మమ్మ నేను తాళలేనే ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
దా
దూరభారము చూడరోయమ్మ, దూరాన తాడివారోయమ్మ, దూరభారము చూడరోయమ్మ,
ఏ అడుగుడు
పాలదపడగాయరోయమ్మ,
ఇంకా కొత్త సినిమా నడుస్తాను.
పట్టి తగిల్చారే కొమ్మ, పాలదపడగాయరోయమ్మ,
అడుగుడు ఇక్కడ ఓడు, ఇక్కడ ఓడు, ఓడు, ఇక్కడ ఓడు, ఓడు, సెంటర్ ఓడు, ఈ సెంటర్ ఓడు. ఇంకా అగ్గబడి చూడు, అలా కొత్త సినిమా నడుస్తాను.
ఓ దాసే, ఓ పిల్లగాడు రమ్మంటే రండే చూస్తాండే.
ఓ బాగా చూసావా? ఇంకా అలా కొత్త సినిమా నడుస్తుందా? ఈ మొగల్లో బుద్ధి ఎక్కిస్తానే ఎవర్రా? అడుగుడు ఎత్తరు చూసుడు.
అయ్యో ఎంత రంగుల పీటోయమ్మా, ఎదరమ్ము కక్కేరే గొప్ప ఎంత రంగుల పిండాయమ్మ
ఇగో చూసుకో, బయలుదేరిపోతుంది మరి. అటు చూడు,
ఎంత రంగుల పిండవయమ్మ.
అటు చూడు.
మంత్రసానుల విలువరాయమ్మ. దాసే దేవుళ్ళకు మొక్కరాదు.
ఓ నువ్వు ఆగిన దొరసాని పొద్దుకంగా ఏడుగాక ముందుకెళ్ళి లైట్ బంద్ చేసినావు కాదు.
నీకేమెరక వచ్చాడు కరెంట్ బిల్లు వస్తుంది.
ఆగో జీరో బిల్లేనా కరెంట్ ఎక్కడ దానవా?
నీకేమెరక అందరికి పని చేస్తుందా? జీరో బిల్లు కొందరికి వస్తుంది, కొందరికి వస్తుంది. నీకేమెరక బిల్లు బాగా వస్తుంది.
ఆ ఎవలాడ రాజన్న తల్లి పిల్ల సల్లంగుంచి
మెల్లగా మొత్తం తీసుకో, మొత్తం తీసుకోవాలి. నీ దొంగ తినా.
ఆ తాళం
ఈ తాళం కొట్టడాయన తీసుకొచ్చి మీ లింగానికి కట్టేసి తారంగి
ఆ ఏం చేస్తావు?
ఏ దర్శనం అమ్మా, ఏమనుకున్నా?
అదే కోలేరనుకుంటానా? అవే
పందిళ్ళ కుంటోని పిల్లం కాస్త వేడి చేసిన.
అరవదే అరవదే
చూడు.
ఇద్దరు కవల పిల్లగాళ్ళు బయట పడుతున్నారు.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
బంతల పిల్లగాళ్ళు రామ రామ, బయట పడ్డరు రామ రామ.
బంతల పిల్లగల్లో రామ రామ, బయట పడ్డరు రామ రామ. ఏ
చెల్లె ఇట్లా ఇట్లా కొడుకా బిడ్డ చూడు చూడు, తమ్ముడా చెల్లె చూడు, ఎత్తుకో
బిడ్డ అదేనా చూసాం బిడ్డ కొడుకు.
గటు బిడ్డను ఇంకా కొడుకు ఏం చూసి కొడుకు అంటాను?
ఏదో చూసిన సర్చన్.
ఏదో చూసి పడ్డారు.
ఇక తానం పోతావా?
రెడీ.
పోతావా? ఆగో పోతామా నీ ఏడుగురు దాసళ్ళు కొల్లుగుంటల్లో కొల్లుగుంటలో పట్ట ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఏకం వేసి జాలారి బండల్లా తడిపెడి తడిపెడి తానాలు ఎట్లా పోతున్నారో.
ఆ ఆ ఆ రామ.
దగ్గరుండు అన్నది అటువంటి తానం పోతామా అని
ఆ
జగ్గడు నిన్ను తీసుకొచ్చి తానాలు ఎట్లా పోతున్నారో.
ఆ రామ.
చేలు మల్లల్లో నేలల్లో ఏడుగురు మల్లు కూసో.
ఎడుగురక్కడా దాసి మల్లురా
తడి దగ్గర జరుగు జరుగు. అయ్యో అయ్యో తడి పెడతాను పోతారే అల్లల్లో.
వారే వారే బాబా, ఇట్లా కొట్టుకో, ఇక్కడ కొట్టుకో, ఇట్లా మనబెట్టి ఇక్కడ కొట్టుకో, సైతాన్ దేకో, సైతాన్ దేకో, ఇక్కడ కొట్టుకో.
వారవవ్వ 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 వారవవ్వ.
ఆ పండుగ నాయన కొట్టుకో. అరే వారేవవ్వ, ఇట్లా కొట్టుకో, ఇట్లా కొట్టుకో, నేరా నానా అంగు అంగు ఆను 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 సైతాన్ దేకో, సైతాన్ దేకో. ఏడుగురు అక్కరా దాచి వాళ్ళు అల్లల్లో కొల్లుగుంటలు తోడినారు అల్లల్లో. ఆగో కొల్లుగుంట లోపట తడివెడి తడివెడి తానాలు పోసి కొడుకును బిడ్డని ఎత్తుకొచ్చి కన్న తల్లి సుభద్రదేవి ముదుగాలు నీకు కొడుకు మందరాలు తోడ పుట్టిన మల్ల మల్ల కొడుకు పుట్టిల్డు. ఆగో కొడుకు తోడ నీకు బిడ్డ పుట్టిందే తల్లి చూడు వాని కొడుకులు బిడ్డలు తీసి తల్లి దోసిట్ల పెట్టిండు ఆ దాసి బిడ్డలు.
రామ.